తిరుపతిలో వినాయక చవితి సందర్భంగా వినాయక ప్రతిమలు ప్రత్యేకతను సంతరించుకున్నాయి. యాదవ్ వీధిలో కామాక్షి అమ్మవారి దీపాలతో వినాయక ప్రతిమలను నిర్వాహకులు ఏర్పాటు చేశారు. సుమారు 4500 పంచలోహ, ఇత్తడి, బంగారు, వెండిపోతుతో చేసిన దీపాలతో వినాయక ప్రతిమలను ఏర్పాటు చేశారు. దీనికోసం సుమారు 10 లక్షల రూపాయలు ఖర్చయిందని నిర్వాహకులు తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
తిరుపతిలో వినాయక చవితి సంబరాలు అంబరాన్ని అంటున్నాయని చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే తిరుపతి వాడవాడల్లో ఒక్కొక్క చోట వినాయకుని ప్రతిమలు ప్రత్యేకంగా రూపొందిస్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం చూస్తున్నాం ఏదైతే యాదవ్ స్ట్రీట్లో ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి కామాక్షి అమ్మవారి దీపాలతో తయారు చేసినటువంటి ఆ ప్రతిమని పూర్తి స్థాయిలో వినాయకుని రూపంలో ఏర్పాటు చేశారు. ముఖ్యంగా భారీ స్థాయిలో అంటే సుమారు 4500 దీపాలు. అంటే ముఖ్యంగా ఇందులో మనం చూసినట్లయితే ఒక వెండికి సంబంధించినటువంటి దీపాలు కావచ్చు, మరోవైపు బంగారు దీపాలు, మరోవైపు ఇత్తడి, మొత్తం అన్ని రకాలు అంటే సుమారు భారీ స్థాయిలో ఏర్పాటు చేసి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మహిళలు భారీగా ఇక్కడికి వచ్చి అమ్మవారి రూపంలో ఉన్నటువంటి వినాయకుడిని అయితే దర్శించుకుంటూ ఇటు ఫోటోలు తీసుకుంటూ ఆనందపడుతున్న పరిస్థితి అయితే ఉంది. మీరు చెప్పండి, ఎన్నేళ్ళ నుంచి ఇట్లా నిర్వహిస్తున్నారు? ముఖ్యంగా ఏదైతే ఈ రోజు మీరు నిర్వహిస్తున్నటువంటి దీపాలు ఎన్ని దీపాలు నిర్వహిస్తున్నారు, ఎన్ని దీపాలు పెట్టారు, ముఖ్యంగా ఎంత ఖర్చు అయింది?
మేము 85 నుంచి మా ఏరియాలో 85 నుంచి యాదవ్ వీధిలో 85 నుంచి చేస్తున్నారు. ఈ 10 సంవత్సరాలుగా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఒకసారి వంకాయలతో, టెంకాయలతో, కాయిన్స్తో, లాస్ట్ టైము చెంబులతో, కలిశాలతో, ఈసారి కామాక్షమ్మ దీపాలతో, పంచలోహాలు కామాక్షమ్మ దీపాలు, బంగారు, వెండి, రాగి, ఇత్తడి పంచలోహాలతో విగ్రహం చేయడం జరిగింది. దాదాపు 10 లక్షల పైన ఖర్చు, బొమ్మకి 10 లక్షల పైన ఖర్చు అయింది.
అంటే ఎన్ని దీపాలు అంటే ముఖ్యంగా ఇటు బంగారు కావచ్చు, మరోవైపు మీరు ఆ వెండికి సంబంధించి కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఎన్ని దీపాలు ఏర్పాటు చేశారు?
4500 పైచిలుకి దీపాలు ఉన్నాయి.
అంటే ముఖ్యంగా ఎన్ని రోజుల పాటు? అంటే మామూలుగా అయితే కొంతమంది 9 రోజులు నిర్వహిస్తారు, కొంతమంది 5 రోజులు నిర్వహిస్తారు. మీరు ఎన్ని రోజుల పాటు నిర్వహించబోతున్నారు? ముఖ్యంగా భక్తుల నుంచి ఎటువంటి విశేషం?
మేము గత 5 సంవత్సరాలుగా 11 డేసే పెడుతున్నాం. ఈసారి గ్రహణం తిథి ఉన్నందున ఇంకా కమిటీ అది 9 డేసా 11 డేసా నెక్స్ట్ టైం చూసి కమిటీ నిర్ణయించుకుంటాం.
అంటే ముఖ్యంగా గతంలో కూడా చాలా సార్లు అంటే వివిధ రకాలతో ఏర్పాటు చేశారు. గతంలో చెంబులు అంటే అమ్మవారికి సంబంధించిన కలశ చెంబులతోనూ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. అప్పుడు చాలా వరకు భక్తులకి పంచే ఇదిలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఈసారి కూడా వీటిని ఆ భక్తులకి అందించబోతున్నారా?
డెఫినెట్లీ భక్తులకే, కాకపోతే కమిటీ అంతా కూర్చొని దాన్ని డిసైడ్. లాస్ట్ టైం ఫుల్ అట్లా చెప్పి తొక్కిసలాట భక్తులకి చాలా ఇబ్బందికరంగా తొక్కిసలాట జరిగి ఎవరు మెయింటెనెన్స్ పాటించకుండా వాళ్ళ వాళ్ళకి ఇష్టంగా తీసుకెళ్ళిపోయారు. ఈసారి అట్లాంటిది ఏం కాకుండా చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాట్లు అన్ని ఏర్పాట్లు చేసుకొని డిసైడ్ చేసుకొని లాస్ట్లో డిసైడ్ అన్ని భక్తులకే, ఇది భక్తులకే అన్ని.
అంటే మీకు అంటే ప్రధానంగా ఇక్కడ ఏదైతే ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి మీరు ఇట్లా ఈ వినాయకుడిని ఇట్లా తయారు చేసి ఇటు భక్తులకి ఇట్లా సేవలు చేయడం ఎలా అనిపిస్తుంది? అంటే ప్రధానంగా మీకు
మాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది.
అంటే ఎన్నేళ్ళ నుంచి మీరు ఈ కార్యక్రమం పాల్గొంటున్నారు?
అదే 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల నుంచి డిఫరెంట్ అందరూ కలిసే చేస్తారు.
మా యూత్ 10 సంవత్సరాలుగా, దానికి ముందు మా ఫాదర్స్, దానికి ముందు మా తాతలు, మా 85 నుంచి ఇది తరతరాలుగా కొనసాగుతుంది. మాకు బలము అమ్మవారి గుడి, కరిమారెంబ గుడి, ఆమె ఆశీస్సులతో ఇది తరతరాలుగా పోతానే ఉంది. 85లో మా తాతలు, మా నాన్నలు, మా చిన్నాన్నలు స్టార్ట్ చేశారు. అది తరతరాలుగా వెళ్తానే ఉంది, ఇంకా వెళ్తుంది కూడా.
మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది అంటే ఇట్లా ప్రత్యేకంగా ఇట్లా ఏర్పాట్లు చేయడం, ఇట్లా అంటే స్వామివారి అంటే విగ్రహాలు వినూత్నంగా నిర్వహించడం ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది. మేము 85 నుంచి చేస్తా ఉన్నాము. రామరావు గుడి పక్కన ఖాళీ స్థలం ఉంది, అక్కడ పెడతా ఉన్నాము. 85 నుంచి 90 వరకు ఆడ పెట్టినాము. 90 నుంచి ఇక్కడ మెయిన్ రోడ్లో పెట్టినాము. మళ్ళీ 90 నుంచి ఇక్కడికి మార్చినాక 10 ఏళ్ళు అవుతుంది ఇక్కడ మార్చి. ఏడ వెరైటీగా వంకాయలు, టెంకాయలతో ఇది డ్యామేజ్ కాయిన్స్తో కలిసింశములు అవన్నీ పెట్టి ఇప్పుడు మా పిల్లకాయలు చేసుకుంటున్నారు. మేము ఊరికి పక్కన ఉంటాం కలిసిమెలిసి. అందరూ వీధిలో ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్క అందరూ భక్తులు అందరూ వస్తారు, కలిసిమెలిసి చేస్తూ ఉంటారు.
కొన్ని లక్షలాది పైచిలుకు భక్తులు.
ముఖ్యంగా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడమే కాకుండా ఆ ఫోటోలు దిగుతూ చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా అంటే ముఖ్యంగా ఇది 9 రోజులు నిర్వహిస్తున్నారా లేకపోతే 11 రోజులు అనేది పూర్తిగా కమిటీ నిర్ణయించబోతుంది. ముఖ్యంగా ఖచ్చితంగా నిమజ్జనం రోజు ఖచ్చితంగా భక్తులకి అంటే ఏదైతే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి ఖచ్చితంగా ఈ దీపాలని అందిస్తామని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు తెలుపుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. కెమెరామెన్ నరసింహతో సునీల్.